ఇంకా అటు తర్వాత అశౌచంలో ఉన్నవాళ్ళు ఏం చేయాలి, చాలా తెలుసుకోవాల్సింది. చాలామంది ఏం పర్వాలేదు ఏం పర్వాలేదు అంటూ ఉంటారు. ఇది కూడా వచ్చింది మనకి. అంతేకాదు అశౌచంలో ఉన్న వాళ్ళని కొన్ని సుకృత్యాలకు పిలుస్తారు, పుణ్యకార్యాలకి. పిలవకపోతే ఏమనుకుంటారు అని. మనకు శాస్త్రం మీద నమ్మకం లేనప్పుడు వెళ్ళొచ్చు అలాంటి వాటికి. కానీ వెళ్ళి వాళ్ళ కర్మల్ని పాడు చేయడం ఏంటండి? జాతాశౌచ మృతాశౌచాల్లో గృహప్రవేశాలకు కానీ వివాహాదులకు కానీ వెళ్ళరాదు. పర్వాలేదని వెళ్ళి భోజనం చేస్తే మరి గృహప్రవేశం అప్పుడు ఏ దేవతలను మీరు పిలుస్తారో ఆ దేవతలు రారు, గుర్తుపెట్టుకోండి. వెళ్ళిన వాళ్ళకి పిలిచిన వాళ్ళకి కూడా పాతకం వస్తుంది. ఆ సమయంలో వాళ్ళ శరీర సూక్ష్మ శరీరాన్ని అంటిపెట్టుకున్న రకరకాల శక్తుల్ని నిజంగా ఫోటో తీయగలిగే టెక్నిక్ ఎప్పుడైనా వస్తే అప్పుడు కనిపిస్తే వాళ్ళ చుట్టూ ఎన్ని అంటి పెట్టుకున్నాయో. కనుకనే తెలుసుకుని జాగ్రత్త పడాలి. శాస్త్ర విధిని అతిక్రమిస్తే గతులు ఉండవని చెప్పాడు మహానుభావుడు. ఎవరు? యచ్ఛాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారత నచ సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం. పరాగతి ఉండదు సరికదా, ఇహ జీవితంలో కూడా అవస్థలు పడాల్సి వస్తుంది అని కృష్ణ పరమాత్మ గీతలో చెప్పాడు. భగవంతుడు అంటే నమ్మకం ఉంటే మాట నమ్మండి, అంతేగాని అశౌచాలు పర్వాలేదు అన్నది. అశౌచాలు ఏవేవి చేయకూడదో చెప్తున్నాడు. ఆశీర్వాదం దేవపూజాం ప్రత్యుత్థానాభివందనం పర్యంకే శయనం స్పర్శం నకుర్యాన్ మృతసూతకే. మృతాశౌచం పాటించేటప్పుడు ఆశీర్వాదము, దేవపూజ, ప్రత్యుత్థానము అంటే ఎవరైనా వస్తే రెండు రెండు కూర్చోండి అనగాని వాళ్ళు ఎదుర్కోలు కానీ పలకరాదు, ప్రత్యుత్థానం కూడదు. అలాగే నమస్కారాలు పెట్టడం కూడదు, మంచం మీద శయనించరాదు, ఇతరుల్ని స్పృశించరాదు, సంధ్యావందన చేయరాదు. అయితే అర్ఘ్యప్రదానం వరకు సంధ్యావందన కృత్యం మాత్రం చేయాలన్నారు. ఎప్పుడు? ఎవడికి? నిత్యం చేసే అలవాటు ఉన్నవాడికి. తర్వాత దానం చేయరాదు, జపం చేయరాదు, హోమం చేయరాదు, స్వాధ్యాయం కూడదు, పితృతర్పణం కూడదు, బ్రాహ్మణ భోజనం కూడదు, వ్రతము కూడదు, నిత్యకర్మలు కూడదు, కామ్యకర్మలు కూడా చేయరాదు. ఇవి విశేషములు చెప్తున్నారు. ఒకవేళ చేస్తేనో ఇది కాకముందు ఎన్నెన్ని సత్కర్మలు చేసావో అవన్నీ దగ్ధమైపోతాయి, అది చెప్పాడు. మరికొన్ని విశేషముల్లో వివాహోత్సవ యజ్ఞాల్లో ఈ జనన మరణ శౌచములు సంభవించినప్పుడు వాటిని పరిత్యజించాలని వివరిస్తున్నారు. పైగా సూతకాన్నం భుజించరాదు. తెలియకుండా తింటే తినవాడికి దోషం రాదుట, పెట్టిన వాడికి వస్తుందట. చూడండి ఇక్కడ, తెలియకుండా తింటే, తెలిస్తే మాత్రం తినరాదు. తర్వాత తెలిసిన అభక్ష్యభక్షణం చేసిన ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. ఇది చెప్తూ మొత్తం ఈ 10 రోజుల సూతకమైన తర్వాత ద్వాదశి దినం నాడు సపిండీకరణం చేసిన తర్వాత మాత్రమే ప్రేతత్వం పోయి పితృత్వం వస్తుంది, పితృదేవతలు అవుతారని చెప్పుకున్నాను నిన్న. పితృగణాల్లోకి చేరతారు వారు. ఆ చేరిన తర్వాత అప్పుడు శుద్ధుడవుతాడు కర్త చేసిన వాడు. అంతవరకు ప్రేతానుబంధమే వాడికి. ఇప్పుడు వాళ్ళని సపిండీకరణంతో ఎప్పుడైతే పితృదేవతలతో పితృగణాలతో అనుబంధం ఏర్పరిచామో అప్పుడు పితరులు అని అంటారు. ఆ అన్న దగ్గర నుంచే వీడు శుద్ధి అవుతాడు ఎవరు. అయితే సాధారణంగా ఈ సపిండీకరణం చేయడం అనేది ద్వాదశాహే త్రిపక్షే వా షణ్మాసే వత్సరేపి వా, ద్వాదశాహం నాడు చేయడం కానీ, త్రైపాక్షికం నాడు చేయడం కానీ, పోయిన 6 మాసాలకు చేయడం కానీ, సంవత్సరానికి కానీ చేయడం కూడా ఒకప్పుడు ఉండేది. కానీ వీటన్నిటిలోని ద్వాదశాహం నాడు చేయడం మంచిదైంది. ఎందుకంటే కలియుగంలో అల్పాయుర్దాయాలు, అజ్ఞానాలు, అనేక పరిస్థితులు ఉంటాయి కనుకనే 12వ దివసం నాడే సపిండీకరణం చేయడం జరుగుతుంది. ఎందుకంటే సపిండీకరణం చేస్తే కానీ నిత్యకర్మలకు యోగ్యత రాదు. ఇది జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన అవసరం. సపిండీకరణ జరిగిన తర్వాతే నిత్యకర్మలకు యోగ్యత వస్తుంది. సపిండీకరణం చేయకపోతే వాడు నిత్యకర్మలు చేయలేడు. అంటే సంధ్యావందనం, దేవపూజ, ఏమైనా పారాయణలు, వాడు నిత్యం చేసుకోవాల్సిన జపానుష్ఠానములు, ఇవన్నీ కూడా సపిండీకరణ అయిన తర్వాతే వాడు చేసుకోవాలి, కర్తలేనటువంటి వారు కుటుంబీకులు. అయితే ఎందుకు చేసుకోవాలి అంటే కర్మలోపం జరుగుతుంది గనక, అంటే సంవత్సరం పాటు చేయకుండా ఉంటే కర్మలోపం జరుగుతుంది. నిత్యకర్మకు లోపం ఏర్పడకుండా ఉండడానికి గాను 12వ దినమున సపిండీకరణం చేయడం కూడా మరొక కారణము అన్నారు ఇక్కడ. అందువల్ల అది జరిగిన తర్వాత నిత్యకర్మ చేసుకోవచ్చు. నిత్యకర్మ చేసుకోవచ్చు కానీ మళ్ళీ కొత్తగా పర్వములు మొదలైనవి పాటించరాదు, ఇది తెలుసుకోవాలి. పర్వములు పాటించరాదు, దివ్యక్షేత్రాలకి వెళ్ళరాదు, ఇవన్నీ విశేషములు. సంవత్సరం పాటు ఆ పితృడు యానంలో అంటే ప్రేతత్వం పోయి వాడు ఇంకా మార్గమధ్యంలో ఉంటాడు. వాడు అనుకున్న గమ్యం చేరాలని సంవత్సరం పడుతుందని చెప్పాను మీకు. అది జరిగే వరకు కూడా అనుబంధం జీవుడితో ఉంటుంది కనుక సంవత్సరం పాటు వీడు కొన్ని కొన్ని కర్మలకు దూరంగానే ఉండాలి, ఇది చెప్పబడుతుంది. ఏం పర్వాలేదండి అనేవాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ గరుడ పురాణం మాత్రం ఏం పర్వాలేదండి అనట్లేదు. అదేం చెప్తుందో అది చెప్పడం నా బాధ్యత కనుక అందులో ఉన్నది మీకు వివరిస్తున్నాను. ఈ విధంగా ఈ సపండీకరణం మహిమ గురించి చాలా విశేషంగా చెప్పారు. అది శాస్త్ర విధుల ద్వారా మనం తెలుసుకుంటున్నదే.